Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తెలంగాణ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, నెల నెల ఖాతాల్లోకి రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అని చాలామంది మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుభవార్త వినిపించింది. నెల నెల మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు వేసేందుకు సర్కారు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ మేరకు మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటనలు చేశారు. అయితే ఈ పథకాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు మార్గదర్శకాలు సిద్ధం చేసినట్టు తెలిపిన పొన్నం త్వరలోనే ప్రారంభించనున్నట్టు తెలిపారు. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులనేది కూడా మంత్రి తెలిపారు. మహిళలకు రేవంత్ రెడ్డి సర్కార్ గుడ్ న్యూస్ వినిపించింది. ఈ క్రమంలోనే మహిళల అకౌంట్లలోకి నెల నెల రెండు వేల ఐదు వందలు వేసేందుకు సిద్ధమవుతుంది. మహాలక్ష్మి పథకం కింద అర్హులైన పద్దెనిమిది ఏళ్లు నిండిన ఆడవాళ్లకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే లోక్సభ ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. ఇక ఫ్రెండ్స్, ఇప్పటికే మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా ప్రకటించారు. మహిళలకు ఆర్థిక సాయం విషయంలో తమ ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తోందని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, త్వరలోనే ఇక వచ్చే నెల నుండి ఈ యొక్క మహిళల ఖాతాల్లో, అంటే ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉంటారో సో అటువంటి మహిళల ఖాతాల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పంపిణీ అయితే చేయనుంది ప్రభుత్వము. అయితే ఫ్రెండ్స్, తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. సో అటువంటి మహిళల ఖాతాల్లో ఈ నగదు అయితే జమ అయితే కానున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.